Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వినాయక చవితి అయితే రాబోతుంది కదా. సో అందుకని చెప్పి వినాయకుడికి ఎంతో ఇష్టమైన undrallu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా pakam undrallu. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హడావిడి లేకుండా ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ వేలో చూపించేస్తున్నాను. ఈవెన్ కుకింగ్ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా కుక్ చేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసేయండి. ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోనికి 2 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. అండ్ దాంట్లోనికి కొద్దిగా సాల్ట్, అట్లనే 2-3 స్పూన్ల పంచదార వేసేసుకొని వాటర్ బాగా హీట్ అయిన తర్వాత 2 గ్లాసుల వాటర్కి 1 గ్లాస్ పిండిని అయితే వేసేసుకొని పిండిని చక్కగా ఉడికించుకోండి. సో వాటర్ అంతా పిండికి పీల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చక్కగా కలిపేసుకుంటూ ఒత్తుకుంటే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ముద్దలాగా అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ మనకి పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసేసుకొని పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని ఉండ్రాలుగా ఒత్తుకోవాలి. లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ అప్లై చేసేసుకొని అయినా ఉండ్రాలుగా ఒత్తుకుంటే మనకి undrallu అనేవి చాలా నీట్గా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ మనకి undrallu అయితే రెడీ అయిపోయినాయి. సో రిమైనింగ్ ప్రాసెస్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. సో పాకంలోనికి కావాల్సినవి సెకండ్ వన్ వచ్చి నువ్వుల పొడి అండి. సో దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా నువ్వులు వేసేసుకొని నువ్వుల్ని చిటపటలాడేంత వరకు ఫ్రై అవ్వనిచ్చి కాస్త గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చల్లార్చుకొని వాటిని మిక్సీ పట్టేసి నువ్వుల పొడిని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ నువ్వుల పొడి కూడా రెడీ అయిపోయింది కాబట్టి థర్డ్ థింగ్ వచ్చేసి కొబ్బరి పొడి అండి. సో కొబ్బరి తురుము చేసుకున్నా పర్లేదు, లేదు టైం లేదు అనిపిస్తే మిక్సీలో వేసేసుకొని తురుము కొట్టుకున్నా పర్లేదండి. సో ఇక్కడ కొబ్బరి తురుము కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా ఇక్కడ పాకం అయితే పెట్టేసుకుందాం, వచ్చేసేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 గ్లాస్ వరకు బెల్లం యాడ్ చేయండి. అండ్ 1 గ్లాస్లోనికి అర గ్లాసు వాటర్ వేసేసుకొని చక్కగా ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. అండ్ పాకం అంటే ఏదో పెద్దగా ఎక్కువ తిక్కుగా అవసరం లేదండి. మనకి బెల్లం అంతా చక్కగా కరిగిపోయి చేతికి బంక బంకగా అతుక్కొని జస్ట్ ఇట్లా తీగ పాకం వస్తే సరిపోతుందండి. సో ఇక్కడ చూసారా, మనకి బెల్లం అనేది చాలా నీట్గా కరిగిపోయింది. అండ్ బెల్లం అయితే చాలా నీట్గా ఉందండి. ఇందులో చెత్త అత్తేం లేదు. ఇన్ కేస్ మీకు చెత్తగా ఉందనిపిస్తే దాన్ని కాస్త వడగట్టుకోండి. సో బెల్లం అంతా నీట్గా కరిగిపోయి మనకి కాస్త తీగ పాకం వచ్చిన తర్వాత మనం దాంట్లోనికి ఆల్రెడీ తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వండి.
ఈ కొబ్బరి తురుము పాకంతో బాగా ఉడికిపోయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న నువ్వుల పొడిని ఇందులో వేసేసుకోవాలి. లేదు అనుకుంటే లాస్ట్లో వేసేసుకున్నా పర్లేదు, బట్ ఇప్పుడు వేసేసుకుంటే మనకి పాకంతో కలిపి ఉడికి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నువ్వుల పొడి వేసేసుకొని కాసేపు అట్లా మగ్గనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ చుట్టు పెట్టుకున్న ఉండ్రలను వేసేసి కొంచెం ఇట్లా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా వదిలేస్తే మనకి రుచికరమైన pakam undrallu అయితే రెడీ అయిపోతాయండి. సో ఒక్కసారి ఇట్లా చేసి పెట్టుకుంటే మనకి వారం రోజుల పాటు పాడైపోకుండా టేస్టీగా ఇట్లనే నిల్వ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి పప్పుండలు పాలుండలతో పాటు ఈసారి ఇట్లా పాకముండలు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ ఫైనల్ టచ్ కోసం కాస్త యాలకుల పొడి వేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ pakam undralla payasam అయితే రెడీ అయిపోతుంది. సో మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ఈ పాకం ఉండ్రాలని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది తప్పకుండా మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all. అందరికీ హ్యాపీ వినాయక చవితి.